హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. మనందరికీ ఎంతో ఇష్టమైన గులాబీ మొక్క గురించి. గులాబీ మొక్కను పెంచడంలో ఇప్పటికీ చాలామంది ఫెయిల్ అవుతున్నారు. గులాబీ మొక్క గురించి నాకు వీడియోస్లో చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి. మొక్కలు వాడిపోతున్నాయి, పువ్వులు అస్సలు పూయట్లేదని, మొక్కలో అసలు గ్రోత్ లేదు, కొత్త చిగుర్లు రావట్లేదు అని, ఆకులు పసుపు రంగులోకి మారుతున్నాయని, ఇలా చాలా కామెంట్స్ వస్తున్నాయి. మా గులాబీ మొక్కలు చూడండి, కొత్త చిగుర్లు చాలా బాగా వస్తున్నాయి. మొగ్గలైతే ఒక్కో మొక్కలో ఆరు నుండి పది వరకు ఉన్నాయి. గుత్తుల గులాబీలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఈ గుత్తుల గులాబీకి చూడండి, దగ్గర దగ్గర పదిహేను పువ్వుల వరకు పూసింది. నేను కూడా ఇప్పుడిప్పుడే గులాబీ మొక్కలను పెంచడం నేర్చుకుంటున్నాను. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తాను. అలాగే కొత్త చిగుర్లు బాగా వచ్చి ఎక్కువ పువ్వులు పూయడానికి గులాబీ మొక్క కోసం ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్, లిక్విడ్ ద్రావణం కూడా చెప్తాను. అది ఇచ్చారంటే గులాబీలు చాలా బాగా పూస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. September, October నెలల్లో గులాబీలు చాలా బాగా పూస్తాయండి. ఎందుకంటే క్లైమేట్ మరీ వేడిగా ఉండదు, మరీ చల్లగా కూడా ఉండదు. ఈ సమయంలో ఇలాంటి క్లైమేట్లో గులాబీలు బాగా పూస్తాయి. గులాబీ పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్ అండి. సంవత్సరం మొత్తం కూడా పువ్వులు బాగానే పూస్తుంది. సమ్మర్లో మాత్రం బాగా వేడి వల్ల కాస్త తక్కువ పువ్వులు పూస్తుంది. గులాబీల్లో ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, వర్షాలు పడడం మీ ఏరియాలో తగ్గిన తర్వాత మొక్కకు ప్రూనింగ్ చేయండి. వాడిపోయిన పువ్వులను కట్ చేసేయండి. అలాగే ఏవైనా బాగా పొడవుగా కొమ్మలు ఉంటే వాటిని కట్ చేయండి. ఎండిపోయిన కొమ్మలను కట్ చేసి తీసేయండి. బ్లైండ్ షూట్స్ ఉంటాయి కొన్ని మొక్కల్లో. బ్లైండ్ షూట్స్ అంటే మొక్కలో చిగుర్లు వస్తాయి, కానీ ఆ చిగుర్లు వచ్చిన చోట మొగ్గ రాదు. వాటిని బ్లైండ్ షూట్స్ అంటారు. ఎటువంటి గ్రోత్ లేని కొమ్మలను కట్ చేసి ప్రూనింగ్ చేయండి. ప్రూనింగ్ మీరు మీ ఏరియాలో వర్షం పడలేని సమయంలోనే చేయాలి. వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ప్రూనింగ్ చేయకండి. ఎందుకంటే కట్ చేసిన చోట డైబ్యాక్ డైబ్యాక్ ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. వర్షాలు పడేటప్పుడు ప్రూనింగ్ చేస్తే ఫంగస్ తొందరగా మొక్కకు అటాక్ అవుతుంది. కట్ చేసిన చోట నుండి కొమ్మ నల్లగా మారిపోయి డైబ్యాక్గా మారుతుంది. ప్రూనింగ్ ఎప్పుడు వర్షాలు ఎక్కువగా లేని టైంలో చేయాలి. మా ఏరియాలో ప్రజెంట్ వర్షాలు తక్కువ పడుతున్నాయి, అందుకని ప్రూనింగ్ చేశాను. మీ ఏరియాలో వర్షాలు పడుతుంటే రెండు మూడు రోజులు ఆగి ఆ తర్వాత ప్రూనింగ్ చేయండి. ప్రూనింగ్ చేయడం వల్ల పక్క నుండి కొత్త చిగుర్లు బాగా వస్తాయి. కాబట్టి గులాబీకి ప్రూనింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. కొత్త చిగుర్లు వచ్చిన చోట ప్రతి చోట మనకి మొగ్గలు కూడా ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, సెప్టెంబర్ నెలలో గులాబీ మొక్కలో ఉండే పాత ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. అది సహజం అండి. సెప్టెంబర్ అనేది మొక్కలో ఆకులు రాలే సమయం అన్నమాట. మందార ఆకులు, గులాబీ ఆకులు ఈ సమయంలో ఎక్కువగా పాత ఆకులన్నీ పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. మీరు కంగారు పడనక్కర్లేదు.
అలా ఆకులు రాలిపోయాక మళ్ళీ కొత్త చిగుర్లు రావడం మొదలు పెడుతుంది. ఎందుకంటే వింటర్ స్టార్ట్ అవబోతుంది కదా, అందుకే అలా జరుగుతుంది. వింటర్లో గులాబీలు బాగా పూయడానికి మొక్క సిద్ధమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఆకులు రాలిపోతున్నాయి, మొక్క ఏమవుతుందో అని భయపడకండి. రాలిపోయిన ఆకుల్ని మాత్రం కుండీలో ఉంచకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి. ఈ రాలిపోయిన ఆకుల వల్ల మట్టిలో ఫంగస్ రావచ్చు. రాలిపోయిన ఆకులన్నీ తీసేసి ఎప్పటికప్పుడు సాయిల్ని క్లీన్గా ఉంచుకోండి. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ సమయంలో మీరు గులాబీ మొక్కల్ని రీపాటింగ్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఇదే సరైన సమయం. బాగా రూట్ బౌండ్ అయిన మొక్కలను మళ్ళీ కొత్త సాయిల్లో కంపోస్ట్ కలిపి రీపాటింగ్ చేసుకుంటే నెల రోజుల్లోనే కొత్త చిగుర్లు బాగా వచ్చి పువ్వులు ఎక్కువ పూస్తుంది. అలాగే నర్సరీ నుండి కొత్త గులాబీ మొక్కను కొని తెచ్చుకోవాలన్న ఇదే సరైన సమయం. నేను మూడు రోజుల క్రితం ఒక గులాబీ మొక్కను కొని తెచ్చుకున్నాను. అది రీపాటింగ్ ఎలా చేయాలో, ఎలాంటి సాయిల్ మిక్స్లో నాటాలో నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. క్లియర్గా మీకు రీపాటింగ్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీరు ఇప్పుడు రీపాటింగ్ చేసుకుంటే కనుక సాయిల్ మిక్స్లో యాభై శాతం మట్టి, ఇరవై ఐదు శాతం కంపోస్ట్, పది శాతం ఇసుక, పదిహేను శాతం కోకోపీట్ కానీ రైస్ హస్క్, రైస్ హస్క్ అంటే వరిపట్టు లాంటివి కలుపుకోండి. కొద్దిగా వేపపిండి వేసి మట్టి మిశ్రమాన్ని కలుపుకొని అప్పుడు గులాబీ మొక్కను నాటండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ సమయంలో గులాబీ మొక్కను పూర్తిగా ఎండలో పెట్టుకోండి. సెప్టెంబర్లో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండదు కదా, నేను ఫుల్ సన్లైట్లో మొక్కలను పెట్టుకుంటాను ఈ సమయంలో. అలా చేయడం వల్ల మొక్కలో ఏమైనా ఫంగస్ కానీ లేదా ఇన్సెక్ట్స్ అటాక్ అలాంటివి ఉంటే ఎండ తగిలితే అవి చాలా వరకు తగ్గుతాయి. మొక్కలు హెల్దీగా కొత్త చిగుర్లు బాగా వస్తాయి. ఈ సమయంలో కూడా మీరు నీడలో గులాబీ మొక్కను పెడితే మట్టిలో ఫంగస్ రావచ్చు, అలాగే పెస్ట్ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ టిప్స్ అన్నీ పాటించండి. మనం ప్రూనింగ్ చేశాక మొక్కలో కొత్త చిగుర్లు బాగా రావడానికి, వచ్చిన చిగుర్ల నుండి ఎక్కువ మొగ్గలు పువ్వులు పూయడానికి ఇప్పుడు ఒక మంచి N P K rich fertilizer, liquid fertilizer, ఒక మంచి ద్రావణం చూపిస్తాను రండి. ఆ ద్రావణం ఇచ్చారంటే గులాబీలు పెద్ద సైజులో పూస్తాయి. మీ ఏరియాలో వర్షాలు పడుతుంటే ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని లేదు. వర్షాలు పడి ఆగిపోయిన తర్వాత ప్రూనింగ్ చేశాక మాత్రమే నేను చెప్పే ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఇది కంపోస్ట్ అండి. వెర్మి కంపోస్ట్ ఖచ్చితంగా ప్రూనింగ్ చేశాక వంద నుండి నూట యాభై గ్రాములు ప్రతి గులాబీ మొక్కకు నెలకొకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు, నేను వెర్మి కంపోస్ట్ ఇస్తున్నాను. మీ దగ్గర కౌ మాన్యూర్ ఉంటే అది ఇవ్వండి. కౌ మాన్యూర్ అంటే బాగా మాగిన పశువుల ఎరువు. సాయిల్ లూజ్ చేసి మొక్క మొదట్లో ఇలా ఇవ్వాల్సి ఉంటుంది. కంపోస్ట్లో మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. ఇది ఇవ్వడం వల్ల మొక్క ఓవరాల్ గ్రోత్ బాగుంటుంది. ఇప్పుడు మొగ్గలు ఎక్కువ రావడానికి, పువ్వులు పెద్ద సైజులో పూయడానికి నేను చెప్పే ద్రావణం ఇవ్వండి.
ఇది మస్టర్డ్ కేక్, ఆవ చెక్కలు. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన చెక్కలండి. ఇవి పొడిగా చేసి మీరు ఒక్క చెంచా తీసుకోండి. నేను నాలుగు మొక్కలకు ఈ ఫెర్టిలైజర్ తయారు చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న గులాబీ మొక్కలను బట్టి మీరు తీసుకోండి. ఎనిమిది మొక్కలుంటే రెండు చెంచాలు తీసుకోండి మస్టర్డ్ కేక్ పౌడర్ని. నేను నాలుగు మొక్కలకి ఇస్తున్నాను కాబట్టి ఒక్క చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ తీసుకుంటున్నాను. ఆవ చెక్కలు లేకపోతే మీ దగ్గర ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్ని మిక్సీలో గ్రైండ్ చేసి ఆ పొడిని ఒక్క చెంచా తీసుకోవచ్చు. తర్వాత ఒక అర చెంచా డిఏపి పలుకులు తీసుకోవాలి. డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. కొత్త చిగుర్లు, బేజల్ షూట్స్ బాగా వస్తాయి. మస్టర్డ్ కేక్లో అయితే ఎన్పీకే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. పువ్వులు ఎక్కువ పూస్తాయన్నమాట మస్టర్డ్ కేక్ వల్ల. ఈ రెండు ఒక డబ్బాలో వేశాను కదా, ఈ డబ్బాలో ఇప్పుడు రెండు లీటర్ల వాటర్ వేయండి. ఇందులో నేను ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్ అలాగే అర చెంచా డిఏపి వేసి బాగా కలిపి ఒక్క ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ లిక్విడ్ని మనం డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేయచ్చు. అర లీటర్ చొప్పున నాలుగు గులాబీ మొక్కలకి ఇస్తున్నాను. మీరు రెండు చెంచాల మస్టర్డ్ కేక్ అలాగే ఒక చెంచా డిఏపి తీసుకుంటే దాన్ని నాలుగు లీటర్ల వాటర్లో కలిపి అప్పుడు ఎనిమిది గులాబీ మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. వాటర్ క్వాంటిటీ అర్థమైందా? ఒక చెంచా మస్టర్డ్ కేక్, అర చెంచా డిఏపికి రెండు లీటర్ల వాటర్ కలపాలి. అదే రెండు చెంచాల మస్టర్డ్ కేక్, ఒక చెంచా డిఏపికి నాలుగు లీటర్ల వాటర్ కలపాలి. అర లీటర్ చొప్పున ఒక్కో మొక్కకి ఇవ్వాలి. ఈ విధంగా మీరు పదిహేను రోజులకు ఒకసారి ప్రూనింగ్ చేశాక ప్రతి గులాబీ మొక్కకు ఈ ద్రావణం ఇచ్చారంటే గులాబీలు ఇలా గుత్తులు గుత్తులుగా చాలా చక్కగా పూస్తాయి. పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఈ ద్రావణం మీ గులాబీ మొక్కలకి ఇవ్వండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.